నూట ఎనిమిది మేటి పాలెములు, డెబ్బై ఆరు మంది రాజాపి రాజులు, ఆ కనుమ కిందున్న కమ్మ బిడ్డలు, పరమదేశం పరింగి బిడ్డలు, నూ తిప్పల సుల్తాన్ని గుర్రాన్ని పట్టలేక ఢిల్లీ వారి కచేరి ఖైదులో ఉన్నారు.
అవురా. ఆహా. ఆ ఆ
పని
ఏయ్ కది పేరు నాకు చెప్పదబడు బల కోప కాడు నేను వాళ్ళట్ల సైతాను కదవే ఖైదుల ఉండేకే నేను వాళ్ళట్ల అన్నాడు కదవే ఖైదుల ఉండేకే నేను నా తండ్రి మీద తప్పురమే చేపలమే పడవా వాడు అంగడి మీద తప్పురమే ఆకలమే పడవా వాడు దైవాన్ని ధవలత్తమనేది మధ్యాహ్నమే కదవే అబామ తురుకుమనే ధవలత్తమనేది మధ్యాహ్నమే కదవే అబామ నా వాడి ఎంత వానే ఎంత ఇప్పుడు చూచాను నేను బామక తామిడి వానట్ల తాళి కాదు ఖైదులా ఉండేకి వానట్ల నానిది కాదు నా తను తప్పని వేచే చేపలం పడవాడు గబ్బు జన్మకి ఎంత దర్బారు వాడిట్లా కూడా మేవునాడు నేను చూసిరావాలా కొత్తగా ఖైదుకైనాడా ఇప్పుడే దీంతో వాళ్ళేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర బాబు
ఏందా ఇదేంది?
బ్యాటరీ బ్యాగు
ఇదే ఏంది పిండిది?
మా ఇంటికాడ ఎవరో మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు.
మాకెవరి పని? ఎట్లా మెట్లను?
రబ్బర్ మెట్లు, టైరు టైరు చెప్పి
ఆహా, సందులో ఏంటారు, సందులో బాత్రూమ్ కాడ ఏంటారు పో, మీ ఇంటికాడ ఆడే ఉంటాయి పో, మీ వాళ్ళు బారే అంటారు.
నీకెట్లా తెలుసు అంత కరెక్ట్? అంటే నువ్వే అన్నీ అంత మింటి కనపడాల
ఏ ఏం మాటలమ్మా?
కనపడాల చెప్పులు అంటా.
ఆహా, అట్లాగని పో. బాబా తామని దీనితో లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర కసువు మేసిన గురురము కాదే ప్రాణవల్ల ముడా. దేవాలోకములో రెక్కల తేజిని పట్టి సాకినారు.
ఏమి కతుకురము?
కాదు అది, ఇంకేమిటి? వాడి పాప నేగతెంత
నాదా ప్రాణేశ్వర, అది కసు మేసిన గుర్రము కాదు.
కాంతామణి ఏమిటది?
దేవలోకముల నుంచి ఒక్కరి రెక్కల తేదీని పట్టి తెచ్చారు. నా మాటలు విని ఢిల్లీ వేరి కచ్చేరికి పోవద్దు ప్రాణేశ్వర.
మా పోర్సు పరాకం తెలదా నీకు? తెలుపుతున్నాడు. ఆహా, ఏయ్ రడమ రడమ రడమంటేనే మాది రామచంద్రి కోట బామా. పుట్టింది పులికిన బొల బొల్ల చెంజి వారు మేమే బామా. జాతి ఎక్కువ రోతమెక్కువ రత్వత్రోడేనా నేను. సరిగల మే బతకడానికి పుట్టినోడు కాదు నేను. ఈ బుద్ధ ఇంటిలో రేపు మంటిలో ఇందల సుఖమేమి అబామా. సచ్చిన బతికిన పేరు ఉండల్లా చెంజి భూమిలోనా బామా. ఎందరెందరు రాజుల బామ ఏటి పాలైనారు బామ. వాటికి బతికిన కాటికి బావల బామ రంభాయి అయుడు బామ కథామణి.
ప్రాణేశ్వర,
అదురు ధనము
ఏడు కూర్చుందినా?
బెదరు గుండు.
ఏడు కూర్చుందినా?
ఎలా ఏమిటిగా? ఏడు కూర్చో, ఆడు కూర్చో, ఆడుండు, అది లెక్క.
ఏడా
భామ కథామణి అదురు ధనము. ఏయ్
బంగారు వేణి ఇవన్నీ
ఇత్తలవేమే ఏలై వాడ మంచోడు కాదు. ఏ ఆటికి పో,
ఏడా కూర్చొని ఇచ్చేసి.
ఆటికి వెళ్ళిపో, ఆడు కూర్చో,
ఏయ్ సైలెంట్.
కూర్చుకోరా లే, కూర్చో నువ్వు
ఆయన ఏమన్నంటే
ఇక్కడ కూర్చో నువ్వు. అమ్మకల్లు ఏం పని నీకు?
ఇక్కడ కూర్చుందినా?
పోదురా, ఏ చేస్తే ఒకటే పో.
గాలి పోతాను.
అదురు తలము బెదిరుగుండు మా జాతి లేదు, జాతి ఎక్కల రోతమెక్క రసపుత్రుడు. ఈ పొద్దింట్లో రేపు మట్టులు సతిన పేరు ఉండల్లా. ఢిల్లీ వరకు దీవుసావా లేదని పలుకుతున్నావా?
నాదా ప్రాణేశ్వర,
కాంతామణి
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా
కాంతామణి
నల మహారాజు అజూజములో నా ఓడిపోయేదా.
నలమహారాజు మాయ జోదిగాడు అడివిడలేక తుచ్చంద్రరాజు.
ఆహా
అయ్యో నల మహారాజు ఆ జూజములోన ఓడిపోవాలేదా?
ఖట్టామణి.
నా మాటలు వినండి నాథ. నాత కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కష్టాలు పడలేదా? కంటికి నిద్ర లేకనే వాళ్ళు ఆ కాడి తిరగాలేదా?
ఖట్టామణి, నీ పరిప చెప్పిన ఢిల్లీ వారికి వచ్చారికి పోలేకపోతేరు వాళ్ళ.
ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా నలమహారాజు జూదములాడి ఓడిపోయి ఉన్నాడు.
ఖట్టామణి. ఆ
కడుపు కన్నమలేక, కంటికి నిద్ర లేక అడవుల్లో భార్య బిడ్డలు ఆకులు మేయుచుండారు, అల్లాడిపోతున్నారు.
ఆహా ఆ అవురా ఆ ఏయ్ ఎంత చెప్పాను ఆయన దళాన్ని అమరం బాయి అనేది అడమటలే తడమటలో నాతో పలికేవా బాబా ముందరికి పెట్టి అడిగే బామా ఎనికి పెట్టాను నేను మరి మన బ్రహ్మ దివేనే ఇచ్చి పంపు భామా నాకు మనకు ఎలా పనవత్త కొమరం బాయి నేను బామ కథామణి నీ పరిప చెప్పిన ఢిల్లీ వారికి వచ్చారికి దేవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
నా మాటలు విని ప్రాణేశ్వర, పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు వినవా?
రాజు పుట్టి ముందు అడుగు వెనక్కి వేడు. ఈక రామరాజు కుమారుడు ఏమనుకున్నావు కాంత?
ఈయనకి తీరిందే.
ఎవరికి అది కట్టమని
ఈయనకి పొద్దు నాకే
ప్రాణేశ్వర,
దేవునితో వాళ్ళు ఎదురు పలుకుతున్నావా?
నాలుగు నీతి పలుకులు చెప్పేదను, ఆ నీతైనా విందురా ప్రాణేశ్వర.
బోధిపము.
భార్య చెప్పిన మాటలే వినక ప్రాణవల్ల కూడా ధర్మరాజైనా జూజములోన ఓడిపోవాలేదా?
ఎవరు ధర్మ అలాంటి వాడేక తుచ్చంద్రరాజు.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా ధర్మరాజు జూదములాడి ఓడిపోయి ఉన్నాడు.
ఆ ఆ కాట్టమణి ధర్మరాజు మాయ దోతగాడు, అటువంటి దోతగాడు ఏక తుచ్చంద్రరాజు.
నా మాటలు విని
దేవునితున్నావా లేదని పలుకుతున్నావా?
భార్య చెప్పిన మాటలే వినక ప్రాణవల్ల కూడా కాలకంసుడు శ్రీకృష్ణుని చేత మృతి చెందాలేదా? నా మాటలు వినండి ప్రాణేశ్వర.
ఎవరు కమతరాజు? ఛే, పరమ కిరాతకుడు. అలాంటి వాడు యొక్క తుచ్చంద్రరాజు.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా కాలకంసుడు కూడా శ్రీ కృష్ణుని చేతిలో మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
కాట్టమణి ఆ బాబార భాయిదేవి కమతరాజు తోనువ చెల్లెల్ని తన భావని ఆ చర్చాలు పెట్టేవాడు ఎవరు? కమతరాజు. పుట్టిన అతని కత్తికి హాగార్జున రక్షాతుడు. అలాంటి వాడు ఏక తుచ్చంద్రరాజు.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా దుర్యోధనుడు భీముని చేత ముక్తి చెందాలేదా?
ఆ ఎవరు? దుర్యోధన చక్రవర్తి. పరమ దుర్మార్గుడు వాడు. అలాంటి వాడు యొక్క తుచ్చంద్రరాజు.
వినండి నా
ఏ
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా దుర్యోధను కూడా భీముని చేతిలో మృతి చెందిపోయినాడు.
కట్టమణి ఆహా బాబా కత్తామని దుర్యోధన చక్రవర్తి మోసగాడు.
ప్రాణేశ్వర,
ఇది కాక పాండవులతో మాయాజూతం ఆడించి ఐదు మంది పాండవులకి ఐదు ఇండ్లు గాని ఐదు ఊర్లు గాని పరమ దుర్మార్గుడు ఎవరు? దుర్యోచక్రవర్తి. అలాంటి వాడే దుశ్చంద్రరాజు.
పరి పరి విధములుగా చెప్పినా నా మాటలు విన.
అవును. ఏ ఢిల్లీ వారికి వచ్చారికి పోలపుచ్చు తీరవల
అలాగనే నీకు దీవెన ఇస్తాను ప్రాణేశ్వర.
పడే తాళాల కింద వార్తింగు. అలాగనే
దీవినిచ్చేదా దీవినిచ్చేదా ప్రాణవల్లభుడా మీకు, మీకు ఏకాంతలతో దీవెనిచ్చేదా వెళ్ళి రండి నాదా మీరు.
మహాభాగ్యము కాంత.
మీకు భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపుతున్నా నేను. మీరు క్షేమన వెళ్ళి లాభన రండి ప్రాణ వల్లభుడా మీరు.
అవును బామ,
నాదా ప్రాణేశ్వర, భారతీయుడనగా నీకు బ్రహ్మతో ఇస్తున్నాను.
బామా కథామణి సబాస్. ఆహా
ఇక క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ప్రాణేశ్వర.
భామారం మహాదేవి, నీవు నిండు గర్భవతివి, మా యాజ్ఞ లేంది కోట దాటి బయట బారాదు. ఇది కాక ఢిల్లీ వారికి వచ్చారికి వెళ్ళి వాని కూడా మరి సమాధిసి నేను మరి చెంచుకొడుతున్నాను కాంత. నీ చిత్తముదిగా నీ హాయిగా అంతఃపురం బామా కాంతామణి.
అలాగనే వెళ్ళరండి ప్రాణేశ్వర. అలాగనే ప్రాణేశ్వర.
ఆహా ఓహో బంగరి సిలుక ఇలా ఎందుకు అలుక, ఇలా చూడవ మాటాడవమో మాటగా. ఓహో బంగరి సిలుక భామకంతముని కనికారము రాధ కన్నెదుట నిలిచిన, అనురాగము రాధ అనురాగ పిలిచిన, చిరునవ్వు నవ్వితే రతనాలు రాలును, ఒక మాటకి వరహాలు ఉడికి పోవును. ఓహో బంగరి సిలుక ఇలా ఎందుకు అలుక, ఇలా చూడవు మాటాడువు మాటగా. ఓహో బంగరి సిలుక చెరువు మీద అలుకవుతే చెడదెవ్వరు, పరిహారం మానుబాధ పడదెవ్వరు. తిరునవ్వు నవ్వితే రతనాలు రాలును, ఒక మాటకి వరహాలు ఉడికి పోవును.
నవ్వు బాగుండాలే నేడు అహో రంగరు చిలక ఇలా ఎందుకు అలక
ఎందుకు అలుక ఇలా చూడువు మోటాడు ఓ మాటగా. ఓహో బంగారు చిలుక
బంగారు చిలక.
మహామంత్రి అద్దాల మాలకు వెళ్ళి నా యొక్క తమ్ముడు దరిద్రాది ఇందులో రప్పిస్తారా? మంచివాడు. ఆహా, అయ్యయ్యా, మా కళాకారులు.